Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూపిస్తా, చూసేయండి. ఒక పుల్లటి మామిడికాయ తీసుకొని దాన్ని పైన పొట్టు మొత్తం తీసేయాలన్నమాట. తీసేసి మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత తురుముకోవాలి. తురుముకోవడం వల్ల తురుములో చిన్న చిన్నగా ఉంటాయి కదా అవి పీసెస్, వాటి వల్ల పులిహోర టేస్ట్ ఉంటుంది అనమాట. పెద్ద పెద్ద ముక్కలల్లో అంత టేస్ట్ ఉండదు పులిహోరకి. అది ఓన్లీ పచ్చడికైతేనే టేస్ట్ ఉంటుంది, లేదా కూరకైతేనే. పులిహోరకి ఇలా తురుముకుంటేనే బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం ఒక మామిడికాయని మొత్తం తురమండి మంచిగా. సీజన్లో ఎక్కువగా మ్యాంగోస్ వస్తాయి కాబట్టి ఇష్టపడని వాళ్ళు, అంటే ఎక్కువగా మ్యాంగోస్ తినలేము అనుకునే వాళ్ళు ఇలా పులిహోర ద్వారా తినొచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది మ్యాంగోస్, న్యాచురల్ ఫ్రూట్ కాబట్టి. ఆల్రెడీ నేను అన్నం వండుకొని రెడీగా ఉంచుకున్నాను అన్నమాట. అది చల్లారనివ్వాలి, పుల్లలు పుల్లలుగా ఉండాలన్నమాట రైస్. నేను అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఒక్కొక్క బౌల్లో తురుము, మామిడికాయ తురుము, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు, జీడిపప్పు, ఇందులో పోపుకు సంబంధించిన గింజలన్నీ వేసుకొని రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్ అంటే నా దగ్గర ముకుడు ఇది ఒకటే ఉంది, దీన్ని యూజ్ చేస్తున్నాను. దీంట్లో ఏడు నుంచి ఎనిమిది స్పూన్ల నూనె వేసాను. ఎందుకంటే ఎక్కువగా ఉంటేనే వేసినవన్నీ మంచిగా వేగుతాయి అన్నమాట నూనెలో. తక్కువైపోతే అంత వేగినట్టు అనిపించదు, టేస్ట్ ఉండదు. కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను నేనైతే. ఎస్టిమేషన్ ఏమీ లేదు. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత అందులో పోపుకు సంబంధించిన గింజలన్నీ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకుంటే ఏంటంటే కిందివి మీదికి, మీదివి కిందికి అయినప్పుడు మంచిగా వేగినట్టు కనిపిస్తాయి అన్నమాట, టేస్ట్ ఉంటవి. ఇవి వేగిన తర్వాత నెక్స్ట్ ఇంకోటి వేసుకోవాలి. వేగకముందే వేసుకుంటే ఏవి వేగనట్టే కనిపిస్తాయి అన్నమాట. జీడిపప్పు అయితే తొందరగా రెడ్గా అయిపోతాయి కాబట్టి అవి ఇవి వేగిన తర్వాత అవి వేసుకుంటే బెటరు. నేను అవి వేగినాయి కాబట్టి నేను పల్లీలు ఇవి వేసుకుంటున్నాను. కూడా కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ ఏం వేసుకోవాలో అవి రెడీగా ఉంచుకోండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు. పచ్చిమిర్చి ఏంటంటే కొంచెం మగ్గితే టేస్ట్ ఉంటాయి అన్నమాట, మగ్గకపోతే కారంలాగా తినలేము. ఇంకా ఇవి తొందరగా మాడిపోయినట్టు అవుతాయి కాబట్టి ఒక వన్ మినిట్ వేగనిస్తే సరిపోతుంది. దీంట్లో కొంచెం పసుపు. పసుపు ఎందుకు అంటే పులిహోర ఎల్లో కలర్లో ఉండాలి అంటే పసుపు ఉండాలి. అది కొంచెం స్మెల్ రాకుండా ఆయిల్లో మొత్తం స్ప్రెడ్ అయితేనే రైస్కి మొత్తం పట్టినట్టు ఉంటుంది ఎల్లో కలర్లో. అవన్నీ వేగిన తర్వాత మామిడికాయ తురుము నేను ఆల్రెడీ కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నాను. నే ఎందుకు పెట్టుకున్నానో లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడైతే ఈ తురుము వేసేయండి. వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకోకపోతే మాడిపోయినట్టు కింద అంటుకున్నట్టు ముకుడికి ఉంటుందన్నమాట. సో మొత్తం కలపండి, తురుము మొత్తం పోపులో మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. లేకపోతే మనకు పులిహోరలో అక్కడ కొంచెం పులుపు ఒక దగ్గర లేనట్టు కనిపిస్తుంది కాబట్టి మొత్తం కలుపుకుంటే ఏంటంటే పులిహోరకి మంచిగా అంటుకుంటుంది ఆ రైస్కి. అలా అయితేనే టేస్ట్ ఉంటుంది కదా. మనం ఏం ఎంత తిన్నా టేస్ట్ ఉండాలి అంటే మొత్తం కలుపుకోవాలి. ఎక్కువ వేడి చేయనివ్వకండి, ఎందుకంటే కింద మాడిపోయినట్టు ఉంటుంది. దీంట్లో కొంచెం సాల్ట్ అంటే తగినంత, కొంచెం అంటే తగినంత. నేను ఆల్రెడీ రైస్లో కొంచెం వేసుకున్నానని చెప్పాను కదా, అందుకే ఇందులో నేను కొంచెం తగ్గించి వేసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత రైస్ అంటే విప్పదీస్తే టేస్ట్ ఉంటుంది పులిహోరకి. గడ్డలు గడ్డలు ఉంటే పులిహోర టేస్ట్ ఉండదు, సప్పగా ఉంటుంది. ఇలా పుల్లలు పుల్లలు ఉన్న పులిహోరనే బాగుంటుంది కాబట్టి నేను ఆల్రెడీ స్ప్రెడ్ చేసుకొని పెట్టుకున్నాను. మొత్తం అందులో వేసేసేయండి. కానీ వేడి అంటే స్టవ్ ఆన్లోనే ఉంచాలి, ఎందుకంటే ఇది మొత్తం ఆయిల్ కూడా రైస్కి అంటాలి కదా. సాల్ట్ ఇంకా మామిడికాయ తురుము అన్నీ రైస్కి పట్టినట్టు ఉండాలి అంటే కింద స్టవ్ ఆన్లోనే ఉండాలి. మొత్తం బాగా కలపండి, కిందికి మీదికి మొత్తం కలిపితేనే కలుస్తుంది. లేకపోతే వైట్ రైస్ అక్కడ కొంచెం ఎల్లో కలర్లో అట్లా ఉంటే బాగోదు. మొత్తం కలుపుకోవాలి. ఇబ్బంది చెప్పడానికి నాకు చాలా ఇబ్బంది అయితే నాని వచ్చి హెల్ప్ చేశారు. మొత్తం మంచిగా కలిపాడు నీట్గా, చాలా టేస్ట్ ఉండే. నేను ఆల్రెడీ చెప్పాను కదా పచ్చి తురుము పక్కకు పెట్టుకున్నాను అని చెప్పి. అది మొత్తం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పైన తురుము వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిది పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి టేస్ట్ ఉంటుంది అని చెప్పి వేసి కలుపుతున్నాను. స్టవ్ మాత్రం ఆఫ్ చేసే కలపండి, ఎందుకంటే పచ్చిది మంచిగా టేస్ట్ ఉండడానికి. వేడి వేడి మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి.